స్థానిక శ్రీకృష్ణ గీతాశ్రమం నందు ఈ రోజు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారత ప్రధాని ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టంపై అవగాహన కార్యక్రమంలో భాగంగా జిల్లా కన్వీనర్ అరకటవేముల హరినారాయణ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాపు రామచంద్రారెడ్డి, మిట్ట పార్థసారథి, రాయలసీమ మైనార్టీ ఇన్ఛార్జ్ రఫీ, షకీలా భాను, కో కన్వీనర్ గాలి హరి పాల్గొని అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఆ స్కామ్ అనేది బయటికి రాకుండా చేసేదానికే మసీదులు లాక్కుంటున్నారు, మద్రసాలు లాక్కుంటున్నారు. అంటే ఈ అమాయక ప్రజల వల్లనే వాళ్ళకు ఉండే స్కామ్ని దాపెట్టడం అనేది. పేర్లను మనం ప్రస్తావించకూడదు. మన కడపలో జరిగేది అందరికీ తెలుసు. మన చుట్టుపక్కల ఉండే వక్ఫ్ స్థలాలు ఎంత ఎవరి దగ్గర ఉంటాయి, ఏ ఏ స్థాయిలో ఉన్నాయని ప్రతి ఒక్కరికి ఇది కళ్ళకు తెలిసినది. కానీ స్కామ్ అనేది బయటికి రాకుండా చేయాలనేదే ఇక్కడ ఉద్దేశం అనమాట. కానీ మనం అనేది ఒకరికొకరు ఒకరికొకరు 100 మంది, 100 మంది 1000 మంది దగ్గర పోతే అది దేశవ్యాప్తంగా చూస్తే, అరే దీనివల్ల ప్రజలలో అమాయక ప్రజలకి ఏమేం లబ్ధి కూరుతుందా అని చేయాలండి. కానీ వాళ్ళకి తెలియదు. అక్కడ ముస్లింలో శవం ఉంటే అంజుమన్ కమిటీ వాళ్ళు ఖచ్చితంగా అనాథ శవానికి వాళ్ళు తీసుకొని వచ్చి ఇస్తారు డబ్బులు. కానీ అది ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ పోతున్నాయి? దానికి ఒక పేద మహిళకి ఎవరైనా కానీ పెళ్లి చేస్తే పెళ్లి కానుకగా అంజుమన్ కమిటీ ఇవ్వాలి. అది చాలా మందికి తెలియదు. అది మన హక్కు. కానీ అడిగేదానికి కూడా ఎవరికి ఉంది ధైర్యము? అసలు అది ఉందని కూడా తెలియదు చాలా మందికి. అంజుమన్ కమిటీ అనేది ఉండేది పేద ప్రజల కోసం, మైనార్టీ ప్రజల కోసము. మన గ్రామంలో ఒక కమిటీ అనేది ఉంటుంది. వాళ్ళకి ఏదైనా జరిగినా, ఇంట్లో ఏదైనా అనారోగ్యంగా ఉన్నా కానీ, పెళ్లికైనా కానీ, వాళ్ళ ఇంట్లో చావైనా కానీ ఆ కమిటీ అనేది ఆదుకుంటది ఒక మసీదు పరంగా. దానికి వచ్చే డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఒక రికార్డు స్థాయిలో రాసుకుంటారు. ఇంతమంది చనిపోయారు, ఇంత డబ్బులు ఇచ్చాము, ఇంతమంది పెళ్లిలో ఇంతమంది ఇంత పేద పిల్లల చదువు ఇది. కానీ ఎవరికి ఇచ్చారు? ఆ రికార్డ్ ఏది? ఆ రికార్డు చట్టపరంగా అడిగేదే రికార్డ్ అన్నమాట. దేవాదాయ సంబంధించి దీనికి ఏది సంబంధించిన భూములు ఉన్నాయి, దాని మీద వచ్చే ఏదైనా కానీ ఆర్థికంగా వచ్చే డబ్బుని కానీ దాని మీద వచ్చే సేవలు చేసేదానికి రికార్డుగా చూపియండి అని అడుగుతుంది. చూపించేదానికే ఉందని మనం అడుగుతున్నాము, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు, ఎంత మిగిలింది అనేది. ఆ మిగిలిన దాంట్లో ఉంటే మన దేశ ప్రజల కోసమే కదా, మన కోసమే కదా. వాళ్ళేమి ఇప్పుడు చట్టపరంగా వస్తే ప్రభుత్వం అనేది 10 మందికి పంచాలని అనుకుంటుంది కానీ 10 మంది తినాలని కదా.
యావత్తు ఒక్క హిందూ ధర్మమే కాదు, అన్ని ధర్మాలు చెప్పాలి. చెప్పినప్పుడే అది నిజమైనటువంటి యొక్క దేవుడు చెప్పిండేటువంటి యొక్క మతం అవుతుంది. దురదృష్టవశాత్తు దేవుడు అన్నటువంటి వాడు ఎవరిని చంపమని చెప్పడు, మంచి చేసేటువంటి వాళ్ళని చంపమని చెప్పడు, నన్ను ప్రార్థించకుండా ఉంటే చంపమని చెప్పడు, నా మతంలో లేకుండా ఉంటే చంపమని చెప్పడు. అలా చెప్తే వాడు దేవుడే కాదు. అవునా కాదా? నాకు ఒకసారి డిబేట్లో ఇదే ఒక ప్రశ్న వచ్చింది. ఖురాన్లో ఈ విధంగా ఉంది, ఎవరైతే దేవుణ్ణి నమ్మకుండా ఉంటారో వాళ్ళని మీరు సంహరించవచ్చు అని. నేను వెంటనే అన్నా, నిజంగా ఖురాన్లో అది ఉంటే, నిజంగా అదే యెహోవా ప్రవక్త చెప్పి ఉంటే ఆ మతం మతమే కాదు, దేవుడు దేవుడే కాదు అని చెప్పేసి నేను గట్టిగా వాదించాను. భగవంతుడు అనేటువంటి వాడు సృష్టిస్తున్నాడు, ఆ సృష్టిని కాపాడేటువంటి వాడు, అటువంటి వాడు సృష్టిని తీసుకొని పోవాలనేటువంటి ఒక పరిస్థితి ఉండకూడదు కదా, ఎందుకు అది ఉంది అనేటువంటి విషయాన్ని మాట్లాడితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అప్పుడు వాళ్ళని అడిగారు, సోదర ఖురాన్ ఎవరు రాయేశారు అని. ఖురాన్ మహమ్మద్ ప్రవక్త పేరు మీద మామూలుగా భగవద్గీత ఏ విధంగా అయితే వచ్చిందో వేదవ్యాసుడు చెప్పినప్పుడు లేకపోతే కృష్ణుడు చెప్పినప్పుడు అక్కడ సంజయుడు రాసినట్లుగా రాయబడలేదు. మహమ్మద్ ప్రవక్త తరువాత ముగ్గురు ప్రవక్తలు మారిన తరువాత కొంతమంది రాసిండేటువంటిది ఖురాన్ తప్ప డైరెక్ట్ గా మహమ్మద్ ప్రవక్త రాసిండేది ఖురాన్ కాదు. సోదరికి తెలిసే ఉంటుంది అనుకుంటాను. తరువాత వచ్చిండేటువంటి వాళ్ళు మహమ్మద్ ప్రవక్త చెప్పిండేటువంటి మంచి విషయాలను దాంట్లో రాస్తూ వాళ్ళ స్వార్థం కొరకు కొన్ని కొన్ని విషయాలను కూడా దాంట్లో రాయడం జరిగింది. ఆ తప్పుల్ని మాత్రమే ఈ రోజు ఇక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు, ముస్లింలు కాదు, ఇక్కడ తేడా ఉంది, ముస్లిం నాయకులు వాటిని మాత్రమే తీసుకొని వాటిని మాత్రమే ప్రచారం చేస్తూ వాళ్ళు కొంతమంది మాత్రమే లబ్ధి పొందడానికి ఈ ఖురాన్ను అపవిత్రం చేస్తున్నారు. నిజంగా వాళ్ళు అల్లా యొక్క దృష్టిలో మహాపాపులు అనేటువంటి విషయాన్ని మనం సమాజంలో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
పర్టికులర్ పర్పస్ కోసం ఇస్తారు. కొంతమంది వాళ్ళ కుటుంబాల కోసం ఇస్తారు. అల్లా పేరుతో ఇచ్చి ఒక ముతవల్లిని పెట్టి ఆ కుటుంబాన్ని మాత్రమే చూసుకునేలా ఉంటారు.
కొంతమంది ఆ గ్రామ ప్రజలు కావచ్చు, ఆ జిల్లా ప్రజలు కావచ్చు, లేదా ఎవరైనా కానీ ముస్లిం వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా కానీ పబ్లిక్ అట్ లార్జ్ సమాజ.
జమ్మలమడుగులో ఉన్న గుడుమస్తాన్ వలి ఉరుసు మహోత్సవంలో భాగంగా నిన్నటి రోజు ఉరుసు అంగరంగ వైభవంగా జరిగినది. భక్తులు ఉరుసు మహోత్సవంలో పాల్గొని దర్గలో ఫాతిహ ఇప్పించి స్వామి ఆశీర్వాదం తీసుకున్నారు. ఊరుసులో చిన్నపిల్లల రంగుల రాట్నాలు మరియు పెద్ద పిల్లల జైంట్ వీల్, బ్రేక్ డాన్స్ మొదలగు ఉయ్యాలలు ఆకర్షణగా నిలిచి అడ్వారికి ఫాన్సీ ఐటం, బ్యాంగిల్స్ షాపులు కలవు.
मैं बहुत शुक्रगुजार हूँ और हम लोग जिनके थ्रू आए उनकी बड़ी मेहनत रहती है। तो ज़्यादा वक्त ना लेते हुए।
వేంపల్లిలో ఇండోర్ స్టేడియం నందు ఎన్ఆర్ స్పోర్ట్స్ నాగిశెట్టి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో షటిల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ నందు ఇస్మాయిల్ టీం విన్నర్స్, మనీ టీం రన్నర్స్ గా నిలిచారు. థర్డ్ ప్లేస్ మారుతి గెలుపొందారు.
జమ్మలమడుగులో లాప్సిల్ సభ్యులతో కలయిక. భవిష్యత్ కార్యాచరణ నిమిత్తం లాప్సిల్ సభ్యులతో ముఖ్యమైన అంశాల గురించి చర్చించి సంస్థ విధి విధానాల గురించి తెలియజేసిన లాప్సిల్ founder national chairman G Narasimhulu. లాప్సిల్ సంస్థలో ఎవరి వంతు వారు విరివిగా సభ్యులను చేర్చి సంస్థను బలోపేతం చేయాలని తెలిపిన రాయలసీమ జిల్లాల విభాగ జనరల్ సెక్రటరీ జె శ్రీనివాసులు. త్వరలో మంచి కమిటీ వేసి సభ్యులను విరివిగా జాయిన్ చేసి సంస్థను బలోపేతం చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మున్ముందు ప్రజలకు వారి ప్రాథమిక హక్కుల పట్ల అవగాహన కార్యక్రమములు నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తామని అన్నారు.
Human rights commission. మీరు ఆల్రెడీ టీవీలో అందరూ చూస్తూ ఉంటారు, మానవ హక్కుల కమిషన్, మానవ హక్కుల కమిషన్ అనేది. అది ఓన్లీ ఒకటి మాత్రం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఢిల్లీలో ఉంటుంది అనమాట. సో అదేవిధంగా మన స్టేట్కి ఒక్కొక్క స్టేట్కి ఒక హెచ్ఆర్సి, హ్యూమన్ రైట్స్ కమిషన్, దానికి వేరే పేరు ఏముండదు. హెచ్ఆర్సి, హ్యూమన్ రైట్స్ కమిషన్, అది మాత్రమే గవర్నమెంట్కి సంబంధించిన సంస్థ. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి హెచ్ఆర్సి అనేది కర్నూలులో ఉంది. దానికి చైర్మన్గా జస్టిస్ సీతారామమూర్తి, ఆయన గోల్డ్ మెడలిస్టు, ఆయన కూడా జస్టిస్ సీతారామమూర్తి, ఆయన మనకి చైర్మన్గా ఉన్నారనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే సమాజంలో జరిగే కొన్ని సమస్యలు, అంటే కొన్ని జరుగుతుంటాయి. రీసెంట్గా కొన్ని జరిగిన ఫేక్ ఎన్కౌంటర్లు అంటే అవి అంటే ఇవంటే ఏ కొన్ని దృష్టికి వస్తూ ఉంటాయి హ్యూమన్ రైట్స్ సంఘాల దృష్టికి. ఈ హ్యూమన్ రైట్స్ సంఘాల దృష్టికి ఏం చేస్తారంటే వాళ్ళంతా పోయి దాన్ని కొద్దిగా పెద్ద విషయంగా చేస్తారు, అది ఇలా చేయకూడదు, ఇలా ఇది సో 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 అని చెప్పేసి. దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఏదైతే వచ్చిందో దాన్ని గ్యారెంటీ చేసుకొని మన హెచ్ఆర్సీ వారు సుమోటో కింద కేసు నమోదు చేస్తారు. సుమోటో కేసు అంటే మీరు వినంటారు. సుమోటో అంటే
ఎవరు ఫిర్యాదు చేయకుండా, నువ్వే కంప్లైంట్ ఇవ్వకుండా ఒక పత్రికలోనో ఒక మన యూట్యూబ్లోనో దేంట్లో చూసేది వాళ్ళు.
వాళ్ళు డీల్ చేస్తారు, దాన్ని సుమోటో కేసు అంటారు అన్నమాట. మనలాంటి ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే మనం ఆర్గనైజేషన్ ఓపెనింగ్ 2022 ప్రొద్దుటూరులో జరిగింది. ఆ ఓపెనింగ్ టయానికి మనం చిన్న ఒక ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం. ఆ ఇన్విటేషన్ని హెచ్ఆర్సీ దగ్గరే తీసుకెళ్ళాం. ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్ ఓపెన్ చేస్తున్నామంటే గవర్నమెంట్కి తెలియాలి. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో మనం అన్ని ఆఫీసులో కూడా వెళ్ళినాము. ఆ ట్రాఫిక్ దాంట్లో అయితే ఇంకో
చెప్పలమ్మ తల్లి దేవస్థానాన్ని సందర్శించిన కమలాపురం శాసనసభ్యులు ముత్తా చైతన్యరెడ్డికి ఘన స్వాగతం పలికిన ఆలయ చైర్మన్ కమిటీ మెంబర్లు పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి తప్పెట్లు కేరళ వాయిద్యాల నడుమ విద్యుత్ కాంతుల గొడుగులతో ఎమ్మెల్యే చైతన్యకు ఘన స్వాగతం పలికారు.
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.
పుట్టే తల్లి పుట్టల్లా పెరిగే గవ్వల పెట్టల్లా, శివునికి చిన్న బిడ్డవే అమ్మవారు ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మో తల్లి రేణుకెల్లమ్మ.
ఎల్లు ఎల్లు ఎల్లి సూడు రావే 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 తల్లి, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ. అరే తెల్ల తెల్లవారంగా పల్లె మురిసి అడంగా, మట్టి కుండల బోనమే భక్తితో నియండంగా, బొట్టు పెట్టి పారిలలు గట్టి బోనం చెయ్యంగా.
బైండ్ల రాజులు బారాతిచ్చి ముత్యాల బొట్టు పెట్టంగా, చీకికలు పెట్టి శివ సత్తులే ఆడంగా, వ్యాపారులు చేత వట్టి ఆటలాడుకోవమ్మా.
ఎల్లు ఎల్లు ఎల్లి చూడు రావే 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 తల్లి, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ ఎల్లి చూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.
పంచైదు గిరుల మీద పావనివే ఎల్లమ్మ, పట్టు వరిసి పండుగ నీకు చేస్తున్నామే రావమ్మ, పట్టు పీతాంబరాలు పాలకాయలు నీకమ్మ.
గౌడన్నలు గడ ఎత్తి గంతులేసి ఆడంగా గడప గడప పావనమై తిరిగినావే ఎల్లమ్మ, ఘనముగా నిన్ను కొల్తుమే జోగురాల ఎల్లమ్మ.
జోగు జోగు జోగుల తల్లి, గడప గడప జోగులు నీకే. ఏ ఎల్లు ఎల్లు ఎల్లమ్మ, ఎల్లి సూడు మాయమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవే తల్లి ఎల్లమ్మో మల్యాల ఎల్లమ్మ.